పెద్దలకు, నాయకులకు అందరికీ నమస్కారం. ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ పొజిషన్ ఇచ్చినందుకు, పోస్ట్ ఇచ్చినందుకు కూడా అనిల్ పట్టణ అధ్యక్షులు అనిల్ గారికి కృతజ్ఞత భావంతో నమస్కరిస్తూ, అలాగే పెద్దలు కూడా ఆదిల్ రవీంద్రనాథ్ గారికి, ఆగారెడ్డి గారికి కూడా కృతజ్ఞత భావంతో నమస్కరిస్తూ, అలాగే బీజేపీ కార్యకర్తలుగా ముఖ్య వ్యక్తులుగా ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా, ఈనాడు తీసుకుంటున్న పోస్టుల ప్రతి ఒక్కరు కూడా వారి వారి కార్యక్రమాలలో పనిచేస్తూ ముందుకెళ్తున్నందుకు కూడా సంతోషంగా ఉంది. ఇదే కార్యవర్గ సమావేశం ముందుగా మొదలుపెట్టినందుకు, అనిల్ అన్న గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు మేము అందరికీ సంతోషంగా ఉంది. నమస్కారం.
కార్యవర్గము పట్టణ అధ్యక్షునికి సహకరిస్తూ మరియు మునుముందు కూడా ఇంకా కొత్త కొత్త కార్యక్రమాలు ఈ యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీ పట్టణం నందు జరిగే సమావేశాలకు ఇదే విధంగా వచ్చి కార్యక్రమాలను విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, మరియు త్వరలోనే తిరంగ యాత్రని మన జాతీయ పతాకం జెండా తీసుకొని మన నరేంద్ర మోడీ గారి యొక్క పెద్ద ఎత్తున పాకిస్తాన్పై మనము విజయం సాధించిన యొక్క ఈ సందర్భంగా ఈ యొక్క తిరంగ యాత్రను ప్రతి పూర్తి యందు పట్టణము, జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమము కొనసాగుతుంది. కాబట్టి మన సంగారెడ్డి జిల్లా నుండి జాతీయ జెండాలు తప్పకుండా పంపిస్తారు. ప్రతి ఒక్క బూత్కి ఆ యొక్క జెండాలు వస్తాయి. కాబట్టి మీరు అందరికీ ఈ యొక్క జెండాలు అందజేస్తూ తిరంగ యాత్రను విజయవంతం చేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మన భారతీయ జనతా పార్టీ కుటుంబానికి పేరు పేరున ధన్యవాదాలు చెబుతూ భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ అమీన్పూర్ కార్యవర్గ కార్యకర్తలందరూ విచ్చేసి ఉన్నటువంటి ఈ సమావేశానికి వచ్చినటువంటి అందరికీ కూడా నేను స్వాగతము మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం మనము ఇంత ఘనంగా నిర్వహించుకున్నాము. మూడు మూడు నాలుగు దఫాలుగా మీటింగుల్లో మనము మన యొక్క ఒపీనియన్స్ అన్ని సేకరించడం జరిగింది. వారు స్టేజ్ మీద ఉన్నటువంటి మన ఆదెల్లి రవీందర్ గారు సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మరియు ఆగారెడ్డి గారు జిల్లా నాయకులు, జిల్లా కౌన్సిల్ మెంబర్, అట్లానే మన అమీన్పూర్ మున్సిపల్ ప్రెసిడెంట్ అయినటువంటి అనిల్ చారి గారు. ముఖ్యంగా అనిల్ చారి గారిని విషయంలో నేను చాలా అభినందించాలని అనుకుంటున్నా. యాక్చువల్గా ఆయన పొలిటీషియన్ కాదు పాపము, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు. చాలా వర్క్ ఒత్తిడిలో ఉంటూ కూడా ఈ మీటింగ్స్ ఎలా చేస్తున్నాడో నాకు ఇప్పటికీ కనుక్కుందామని అప్పుడప్పుడు అనుకుంటాను. యాక్చువల్గా మళ్ళీ ఏమనుకుంటాడో అని నేను అనలేకపోయాను. యాక్చువల్గా చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే లీడ్ తీసుకోవడమే కాదు, ఎడ్యుకేషన్ మంచిగా ఉండి నాలెడ్జ్ ఉండి లీడ్ తీసుకోవటం అవసరము. ఎందుకు అంటే ఇప్పుడు మనం అందరం ఇంతమందికి పోస్టులు ఇచ్చాము, ఇచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అందరూ కోరుకుంటాం. ఎన్నో కార్యక్రమాల్లో ఫైటింగ్ మన ఒక స్కూల్లో జరిగితే కూడా దగ్గర ఉండి వాళ్ళకు డబ్బులు ఇప్పించేసి చాలా కష్టపడి చేశారు. మేము అభినందిస్తున్నాము. అఫ్కోర్స్ నా పేరు డాక్టర్ బండారు పాండురంగారావు. నేను అడ్వకేట్ కమ్ నేను law college, government law college సంగారెడ్డిలో faculty నేను. సో దానికంటే ముందు నేను సెంట్రల్ గవర్నమెంట్లో ఇంజనీర్గా పనిచేసేవాడిని. కొన్ని కార్యక్రమాల ఒత్తిడి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ మధ్య నేను కొంచెం తగ్గించాల్సి వస్తుంది, రాలేకపోతున్నా మీటింగ్స్కి, అయినా వస్తున్నాను ప్రతి మీటింగ్ కూడా. అలాగే ఎక్కడైతే ఎవరైతే బాగా ఫ్రీగా ఉన్నారో వాళ్ళు మీటింగ్స్కు వచ్చేసి ఈ పోస్టులు తీసుకోవాలని చెప్పేసి మన యువకులందరినీ కూడా మేము అభ్యర్థిస్తున్నాను. మనమే కాదు, ఈ మీటింగ్కి ఇంకా మనతో పాటు ఇంకా ఒకరిద్దరు ముగ్గురు వచ్చి ఉండాలి. యాక్చువల్గా పోస్టులు లేనటువంటి వాళ్ళు కూడా, కేవలం పోస్టు ఉన్నటువంటి వాళ్ళమే వచ్చినట్టుగా ఒక్క వ్యక్తి ఒకరిద్దరు నాకు కలిశారు, పోస్టుకు లేకుండా ఉన్నటువంటి వ్యక్తులు. సో ఇలాంటి మీటింగ్స్లో ఇంకా కొంతమంది ఎక్కువ మంది మనము తీసుకురాగలిగింటే బాగుండేది. కనీసం రాబోయే మీటింగ్లోనైనా మనము ఆ విధంగా తీసుకొచ్చేసి తీసుకురావడమే కాదు, మన యొక్క సమస్యలు ఏమైనా ఉన్నా సభ దృష్టికి అలాగే మన యొక్క టీం దృష్టికి తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అట్లాగే మహిళలు కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చారు, చాలా సంతోషము. ఏవైనా లీగల్ ఇష్యూస్ వచ్చే ఉన్నటువంటి పరిస్థితుల్లో మన ఎడ్ల రమేష్ గారు వస్తున్నారు, వారికి మనము నమస్తే. సో కాబట్టి మన మళ్ళీ ఇంకొక రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మన ఎడ్ల రమేష్ గారు కూడా విచ్చేశారు. సో ఈ సభ ఇప్పుడు మంచి విలువను మంచి వెయిట్ వచ్చేసినట్టు అయింది. ఇంత మంచి కార్యక్రమంలో నాకు ఈ పాల్గొని మాట్లాడే అవకాశము, అలాగే నేను రెండవసారి నాకు లీగల్ సెల్ కన్వీనర్గా కొనసాగే అవకాశాన్ని వారు ఇచ్చినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ టీము దాదాపుగా ఈసారి టీం చాలా స్ట్రాంగ్గానే ఉందని నాకు అనిపిస్తుంది. ఇంకా మనము ఎక్కువగా స్ట్రెంగ్థనింగ్ చేసి బీజేపీని అమీన్పూర్లో మరిన్ని విజయాల వైపుకు కొనసాగించేలాగా మనము తీసుకెళ్లాలని చెప్పేసి దానికోసం నా యొక్క వంతు కర్తవ్యము అందరికీ తప్పకుండా సహకారాలు అందిస్తాను. లీగల్ ఇష్యూస్లో కూడా తప్పకుండా నన్ను సంప్రదించవచ్చు అని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
Tailor colony, అమీన్పూర్ మున్సిపాలిటీ తొలి కార్యవర్గ సమావేశము ఏర్పరిచినందుకు, దీనికి హాజరైనందుకు ధన్యవాదములు. స్టేజ్ మీద ఉన్నటువంటి మన పెద్దలందరికీ నమస్కారములు. ఇంతవరకు పార్టీకి చేసినటువంటి కార్యక్రమాల్లో ప్రతి దాంట్లో పాల్గొనడం జరిగింది. ఇక నుంచి కూడా ఇప్పుడు పార్టీ గుర్తించి నాకు పదవి ఇచ్చినందుకు ఆ పదవి ప్రకారంగా నేను నమ్మకంగా ప్రతి దాంట్లో నేను పాల్గొంటానని కోరుతున్నాను.
నాకు భారతీయ జనతా పార్టీ జనరల్ సెక్రటరీగా అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. పార్టీలో నేను ఒక 15 సంవత్సరాల నుంచి కష్టపడ్డా కాబట్టి అందరు పెద్దలు కూడా నాకు సహకరించి నాకు ఈ పదవి ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you. నాకు భారతీయ జనతా పార్టీ జనరల్ సెక్రటరీగా అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. పార్టీలో నేను ఒక 15 సంవత్సరాల నుంచి కష్టపడ్డా కాబట్టి అందరు పెద్దలు కూడా నాకు సహకరించి నాకు ఈ పదవి ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you.
అమీన్పూర్ మున్సిపాలిటీ పట్టణ శాఖ తొలి కార్యవర్గ సమావేశానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, సీనియర్ నాయకులకు అందరికీ నమస్కారం. మరియు మహిళా సోదరులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఈరోజు జరుగుతున్నటువంటి తొలి కార్యవర్గ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పట్టణ అధ్యక్షులు అనిల్ చారి గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అన్న రవీంద్ర అన్న గారికి, సంగారెడ్డి జిల్లా కౌన్సిల్ మెంబర్ ఆగారెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యవర్గ సమావేశంలో నన్ను ప్రధాన కార్యదర్శిగా నియమించి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాతో పాటు నియమితులైన ప్రతి ఒక్కరికి కూడా, కార్యవర్గంలో చోటు దక్కించుకున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి మేమందరం కూడా అనిల్ అన్న గారితో కలిసి అమీన్పూర్ పట్టణంలో భారతీయ జనతా పార్టీని మరింత అభివృద్ధి పదంలో వెళ్ళే విధంగా సహకరిస్తూ సంగారెడ్డి జిల్లాలోనే అమీన్పూర్కు ఒక మంచి పేరు తీసుకొస్తామని చెప్పి ఆశిస్తూ, దీనికి మీరు అందరి సహకారం ఉంటుందని చెప్పి ఆకాంక్షిస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Senior నాయకులందరూ కూడా చేసిన పనికి ప్రతిఫలంగా ఏదైతే ఈరోజు.